అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ Thirupathi. B R S party working president K T R Jayashankar Bhupalpally జిల్లాకు పోయిండు. నిన్న Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న భూపాలపల్లికి పోయి మాజీ ముఖ్యమంత్రి kcr ని తిట్టిండు, BRS పార్టీని తిట్టిండు, పది సంవత్సరాలు మీరు ఏం చేసిరు అని చెప్పి క్వశ్చన్ చేసిండు, Ktr ని తిట్టిండు. ఆఖరికి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డిని కూడా నిన్న రేవంత్ అన్న తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈ రోజు B R S party working president K T R Jayashankar Bhupalpally జిల్లాకు పోయిండు. అది మా జిల్లా, మాది రేగొండ మండలం. మా జిల్లాకు పోయి ఇక రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక నిన్న రేవంత్ అన్నేమో అన్నీ చేసేసినాం, అద్భుతాలు చేసినాం, డబుల్ బెడ్రూమ్లు వచ్చేసినాయి, మేము చేయనటువంటి పనే లేదు, మేమే మొత్తం భూకంపం బదలు కొట్టినాం, అసలు భూపాలపల్లిలో మేము వచ్చిన తర్వాతనే ఫుల్ అభివృద్ధి జరిగిందని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చే కార్యక్రమం చేసిండు. కానీ Ktr రేవంత్ అన్నను ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు. రేవంత్ అన్న ఏ భాష అయితే మాట్లాడుతాడో Ktr అదే భాషలో రేవంత్ అన్నకు కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అన్ని విషయాలపైన మనం కొంత డెప్త్గా మాట్లాడుకునే కార్యక్రమం చేద్దాం. అద్భుతంగా మాట్లాడింది. అంటే ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రతిపక్ష పార్టీ లీడర్ అట్లా తిట్టడం కరెక్ట్ కాదు, కానీ అట్లా తిట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది, ఎందుకు తిడుతున్నాడు Ktr, ముఖ్యమంత్రి Revanth Reddy ని పట్టుకొని ఎందుకు అంటున్నాడు అట్లా Ktr అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. అన్ని విషయాలపైన మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టుర్రి. రైట్, ఇక టాపిక్లో పోతే ఇగో తిడితే మమ్మల్ని తిట్టు, Ktr చెప్పినటువంటి మాట, తిడితే మమ్మల్ని తిట్టు, కానీ kcr ని తిడితే మాత్రం అరేయ్ పొట్టోడా నీకు ఉంటదిరా. ఎవరిని అంటుండు తెలుసా? ముఖ్యమంత్రి Revanth Reddy ని పట్టుకొని అంటున్నటువంటి మాటలు Ktr అన్నారు అట్లా, అరే పొట్టోడా నీకు ఉంటదిరా, ఎంతమంది దేవుళ్ళను మొక్కుతావో మొక్కుకో, నువ్వు ఏ బొక్కలో దాక్కున్నా నేను వదిలిపెట్టం, ఏ పాతాళంలో ఉన్నా నేను వదిలిపెట్టమని చెప్పి Ktr చెప్పినటువంటి మాట. ఒకసారి Ktr ఏం మాట్లాడిండో వినండి.
తిడతావు. నేను ఒకటే చెప్తున్నా, యాది పెట్టుకో. తిడితే నన్ను తిట్టు, రమణారెడ్డి అన్నం తిట్టు, మా ప్రకాష్ అన్నం తిట్టు, కానీ kcr తిడితే మాత్రం అరే పొట్టోడా నీకుంటది. నేను చెప్తున్నా, రెండేళ్లే నీ టైం అంతా, రెండేళ్లే. రెండేళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో, కానీ నువ్వు పాతాళంలో దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టుడా, పక్కా ఉంటది. kcr అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం.
విన్నారు కదా. సో Ktr మాట్లాడినటువంటి మాటలు చాలా క్లియర్గా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో Ktr మాట్లాడే కార్యక్రమం చేసిండు. నువ్వు ఏం చేసినా వదిలిపెట్టమని చెప్పి. ఎందుకు మరి Ktr ఇట్లా మాట్లాడుతున్నాడు, Revanth Reddy ని పట్టుకొని రాగొడుతున్నాడు, ఇష్టం ఉన్నట్టు ఎందుకు చెప్తున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అట్లా అంటే, మొన్న Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభలో రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాటలు, మాజీ ముఖ్యమంత్రి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కదా kcr, B R S party president, Telangana ఉద్యమకారుడు, అంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, వయసులో పెద్ద, డెబ్బై రెండు సంవత్సరాలు kcr కి. రేవంత్ అన్న మొన్న ఒక భారీ బహిరంగ సభలో kcr పట్టుకొని ఎవర్రా నువ్వు అని అన్నాడు, రాగొట్టిండు. ఎవర్రా నువ్వు, నీ జాతేంద్రా, నీ కులమేంద్రా, నీ నీతేంద్రా అని చెప్పి ఇష్టానుసారంగా kcr పట్టుకొని తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. లుచ్చాగాడు అని చెప్పి తిట్టిండు Ktr. వయసులో సారీ kcr వయసులో పెద్ద కదా kcr. మరి Revanth Reddy kcr పట్టుకొని ఇష్టం ఉన్నట్టు నోటికి వచ్చినట్టు తిట్టొచ్చా, నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చా? అవులాగాడు అని తిట్టిండు. ఎవరిని? Ktr, ముఖ్యమంత్రి Revanth Reddy. తర్వాత రేవంత్ అన్న కొన్ని కొన్ని సభలలో తీట అంటాడు, కొన్ని కొన్ని సభలలో ఇంకేదో అన్నాడు, బడివే బడివే అట. ఇంకొన్ని సభలలో ఇంకా రకరకాల మాటలు, ఒకటి రెండు కాదు. రేవంత్ అన్న మాట్లాడినటువంటి ఆ బూతులు మాట్లాడుకుంటూ పోతే పల్లెటూర్లలో కూడా మాట్లాడరు. ఊళ్ళో ఏదైనా పంచాయతీ అవుతుంది కదా, చెట్టు కాడ కూర్చొని పంచాయతీ పెడతారు కదా, పంచాయతీ కాడ అట్లా కూడా మాట్లాడరు. రచ్చబండ కాడ కూర్చొని కూడా అట్లా మాట్లాడరు. అంత ఘోరమైనటువంటి భాష రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. kcr సావు కోరుకుంటాడు, kcr సావుల గురించి మాట్లాడతాడు, kcr పదే పదే తిట్టుడు, ఏడవైనా kcr తిట్టుడు తిట్టుడు తిట్టుడు. అది ఎందుకో Ktr కి నచ్చలే. Ktr గతంలో కూడా ఒక విషయం చెప్పిండు, ఏమని? తిడితే మమ్మల్ని తిట్టు, మమ్మల్ని విమర్శించు, కానీ kcr ఏం పాపం చేసిండు, kcr ఎందుకు తిడుతున్నావు, మా పార్టీ అధ్యక్షుడు ఒకటి, తర్వాత మా నాయన, మా నాయనని తిడితే నేను ఊకోవాలనా, మా పార్టీ అధ్యక్షుడిని తిడితే నేను ఊకోవాలనా? ఇది Ktr వర్షన్. ఇప్పుడు Revanth Reddy తిట్టకపోతే, Revanth Reddy సైలెన్స్ ఉంటే ప్రతిపక్షం వాళ్ళు కూడా తిట్టరు, ప్రతిపక్షం వాళ్ళు కూడా సైలెన్స్గానే ఉంటారు. ఈద్కే జవాబ్ పత్తర్సే అని చెప్పి ఒకటి ఉంటుంది, ఈద్సే జవాబ్ పత్తర్సే దేంగే అని ఒకటి ఉంటుంది మీకు, అంటే ఒక సామెత ఉంటుంది. నువ్వు ఎట్లా మాట్లాడతావో నేను అట్లా మాట్లాడతా, నువ్వు ఎట్లుంటావో నేను అట్లుంటా, నువ్వు ఎట్లా సమాధానం చెప్తావో నీకు ధీటైనటువంటి రీతిలో నేను సమాధానం చెప్తాను అంటారు. ఇప్పుడు మా వాడు ఉన్నాడు, మా సుధీరు, మా వాడు నాతో పంచాయతీ పెట్టుకుంటా అనుకో, నేను మా వాడితో పంచాయతీ పెట్టుకుంటాను. నేను ఉత్తగానే సప్పుడేకుంటే ఏ ఏంద్రాబాయ్ అని చెప్పి కొట్టిండు అనుకో, ఉల్టా నాకు కూడా కొట్టబుద్ధి అవుతుంది. ఆయన రెస్పెక్ట్ వచ్చి ఏందన్నా మంచుకున్నావా అంటే మంచుకున్న బాయ్ ఏం చేస్తున్నావు అని గిట్ల గిట్ల మాట్లాడుకుంటాం. పంచాయతీలు పెట్టుకుంటే పంచాయతీ కదా. ఇవాళ Ktr ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని ఇట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం వస్తుందంటే, స్టార్ట్ చేసింది రేవంత్ అన్నే, రేవంత్ అనే పొట్టు పొట్టు తిట్టుడు స్టార్ట్ చేసింది రేవంత్ అనే. మొత్తం సైలెన్స్ ఉన్నారు BRS వాళ్ళు. నిజంగా చెప్పాలంటే దాదాపు ఒక సంవత్సరం దాకా Ktr కూడా వెరీ సైలెన్స్ ఉన్నాడు, అంత పెద్దగా మాట్లాడలే. ఇప్పుడు ఎందుకు Ktr ఇట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం వస్తుందంటే, అవతల మనిషి అట్లా మాట్లాడుతున్నాడు కాబట్టి అవతల మనిషికి స్వీట్గా చెప్తే అర్థమైతలేదు. అవతల మనిషికి కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల లెక్కనే కౌంటర్ ఇస్తేనే ఆ మనిషికి అర్థమవుతుంది. అందుకు రేవంత్ అన్న ఏ బూతులు అయితే మాట్లాడుతున్నాడో, రేవంత్ అన్న భాష ఏదైతే వాడుతున్నాడో అదే భాషలో రేవంత్ అన్నకు కౌంటర్ ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి Ktr ఇట్లా మాట్లాడినట్టుగా అనిపిస్తున్నది. తర్వాత ఇంకా చాలా మాట్లాడండి Ktr, అది ఒకటే కాదు, రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసిండిగో. Revanth Reddy భూపాలపల్లి జిల్లాను రద్దు చేయ రద్దు చేయనని అంటున్నాడు. నువ్వు పెట్టిన వారా తీసేయడానికి? రెండేళ్లలో ఈ పొట్టోడు ఏం పీకిండు, జిల్లాను రద్దు చేస్తే ప్రజలు నీ ఆ వీపు చింతపండు చేస్తారు అని చెప్పి Ktr చెప్పినటువంటి మాట, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని అన్నటువంటి మాట ఇది కూడా వినండి.
ఇలా నేను వచ్చి చెప్తున్నాడు Revanth Reddy భూపాలపల్లి జిల్లా నట తీసేయడట. వాళ్ళు నువ్వు పెట్టినావురా తీసేస్తాం నాకు తెలియదు.
జయశంకర్ సార్ పేరు మీద పెట్టింది ఎవరు? భూపాలపల్లి జిల్లా చేసింది ఎవరు? భూపాలపల్లికి మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరు? భూపాలపల్లిలో కలెక్టర్ ఎస్పీని కూర్చోబెట్టింది ఎవరు? భూపాలపల్లిలో వెయ్యి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది ఎవరు? సింగరేణి క్వార్టర్లు కట్టింది ఎవరు? పంతొమ్మిది వేల విరాసత్ ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? సింగరేణికి న్యాయం చేసింది ఎవరు? మరి పొట్టోడు పీకిందేముంది రెండేళ్లలో? దానికట ఇంకా పెద్ద పోజులు కొట్టుకుంటూ వచ్చి నేను తీసేయ్యా. నేను అడుగుతున్నా, తీసేస్తే ఊరుకున్నందుకు భూపాలపల్లిలో అమాయకం కొడుతున్నా ఏంది? ఈపు ఈపు చింతపండు అవుతుందని తెలుసు నీకు.
విన్నారు కదా Ktr చెప్పినటువంటి మాటలు. భూపాలపల్లి జిల్లాని రద్దు చేయమని చెప్పి నిన్న Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న నిన్న చెప్పినటువంటి మాట చెప్పినప్పుడు Ktr ఈ విధంగా కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. నువ్వు వాస్తవానికి ఏది ఏమైనా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇట్లా రాగొట్టడం, ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, బూతులు తిట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది అందరం కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయం Ktr ఇట్లా మాట్లాడుతున్నటువంటి మాటలు, భాషను. కానీ ఎందుకు ఇట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం వస్తుందంటే అవతల పక్క మనిషి మంచిగా ఉండాలి కదా. సరే, Ktr అంటే ప్రతిపక్ష పార్టీ లీడరు, కేటీఆర్కు బుద్ధి లేదనుకుందాం. మరి రేవంత్ అన్నకి ఏమైంది? రేవంత్ అన్న Telangana రాష్ట్రానికి బాస్ కదా, ముఖ్యమంత్రి కదా. ముఖ్యమంత్రి అంటే ఒక రాజు లెక్క. మరి రాజు గిట్నే మాట్లాడతాడా? మరి రాజును చూసి ఏం నేర్చుకోవాలి? భటులు అయినా లేకపోతే ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలైనా ఏం నేర్చుకోవాలి? రేపటి రోజు మేము కొత్తగా రాజకీయాల్లోకి వస్తాం అనుకునేటటువంటి వాళ్ళు ఈ బూతు భాష నేర్చుకోవాలన్నా, ఈ బూతులు నేర్చుకోవాలన్నా? వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించినటువంటి పిల్లలు చూస్తారు. పంతొమ్మిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఒక సంవత్సరాలు కొత్తగా రాజకీయం చేద్దామని చెప్పి తెర ముందుకు వచ్చేటటువంటి వాళ్ళు చూస్తారు. ఈ దిక్కుమాలినటువంటి భాష నేర్చుకోవాలన్నా జనం ఏం నేర్చుకోవాలి? మన సిగ్గు శరం ఉండాలి కదా రాజకీయ నాయకులకి ఈ భాష మాట్లాడడానికి. ఎవరికైనా, రేవంత్ అన్నకైనా కేటీఆర్కైనా ఎవరికైనా, మరి మేము మాట్లాడుతున్నటువంటి భాష జనాలు వింటున్నారు, మహిళలు వింటున్నారు. ఇట్లా బూతులు మాట్లాడొద్దు, మేము కొంచెం డీసెన్స్గా మాట్లాడాలి. ఒక పదవిలో ఉన్నాం, ఒక హోదాలో ఉన్నాం, పార్లమెంటరీ భాషలో మాట్లాడాలని ఉండాలి కదా. నేను ఎంతసేపు రేవంత్ అన్న మాత్రమే అంటలేను, కేటీఆర్ని కూడా అంటున్నా. Ktr చాలా సైలెన్స్గా ఉన్నాడు. Ktr ఇటువంటి భాష కూడా ఎప్పుడు మాట్లాడలే. ఇప్పుడు ఈ మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నంటే మరి రేవంత్ అన్న చెప్తే వింటలేడు. రేవంత్ అన్నకు చెప్పాలంటే రేవంత్ అన్న భాషలోనే చెప్పాలి, రేవంత్ అన్న భాషలోనే రేవంత్ అన్నకు అర్థమయ్యేటట్టు మాట్లాడాలి. కాబట్టి Ktr రేవంత్ అన్నకు అర్థమయ్యేటట్టు ఆయన భాషలోనే చెప్తున్నాడు. ఇప్పుడు అట్లనే అనిపిస్తున్నది. తర్వాత ఇంకో విషయం, అసలు Congress వాళ్ళు ఇదేంది ఆ నకిలీ Congress అసలైనటువంటి Congress అని చెప్పి నిన్న రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. నకిలీ Congress ఏమో మాజీ ఎమ్మెల్యే గండ్ర రమణారెడ్డి అట, ఒరిజినల్ Congress ఏమో అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ Congress ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే, మాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, ఆయన ఒరిజినల్ ఎమ్మెల్యేనట. ఒరిజినల్ గండ్ర ఎవరో మీరే తెలుసుకోరు అని చెప్పి చెప్పిండు. ఆ విషయానికి సంబంధించి ఆ మాజీ ఎమ్మెల్యే ఒక అద్భుతమైనటువంటి కౌంటర్ ఇచ్చిండు, గట్టిగానే ఇచ్చిండు. ఒకసారి ఆ వీడియో చూడండి.
బాబు నువ్వు నకిలీవే, నీ ఎమ్మెల్యే నకిలీనే. అరే నకిలీ నువ్వు, నకిలీ నువ్వు. అసలు Congress వాళ్ళంతా మలసకబంటే నకిలీ తెలుగుదేశం పోడు, నకిలీ నకిలీ వాడు వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి. నీవు ఈరోజు పురుగు పురుగు దాచుకొని లోపల పెడితే పాము లెక్క వచ్చి నువ్వు Congress పార్టీ వాళ్ళ మీద పెత్తనం చేస్తే చేసుకో, కానీ Telangana తెచ్చిన Telangana తెచ్చిన Telangana పునర్నిర్మాణం చేసిన kcr గారిని ఒక్క మాట అంటే బిడ్డ ఖబర్దార్ ఖబర్దార్ అని హెచ్చరిక చేస్తున్నాం. ఇది అనుకుంటున్నావేమో.
చూసారు కదా ఆయన చెప్పినటువంటి మాటలు. ఒరిజినల్ ఎమ్మెల్యే ఎవరు, ఒరిజినల్ గండ్రా ఎవరు అనేది ఆయన చాలా క్లియర్గా ఆయన మాటలలో చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇంకోటి ఏదో వీడియో ఉన్నట్టున్నది, అసలు Revanth Reddy కాదు లాగుల తొండల రెడ్డి అట. Revanth Reddy పేరు మార్చేసిండు, Revanth Reddy పేరు మార్చేసిండు Ktr. ఏమంటున్నాడు? అనుముల Revanth Reddy కాదు లాగుల తొండల రెడ్డి అట. పేరే మార్చేసిండు Ktr. ఇదేదో గమ్మత్తుంది కథ చూడు. ఎందుకు ఇట్లా మాట్లాడుతురు అనేది అందరికీ క్వశ్చన్ మార్క్, ఎవరికి అర్థమైతలేదు. అట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఇగో పథకాలు ఏమైనా నాయన అంటే బూతులు మాట్లాడుతున్నాడు, ఏమన్నా అంటే లాగుల తొండలు తొండలు ఇడతా అని చెప్తున్నాడు. ఇదేం భాష అర్థమైతలేదు అనేది Ktr వర్షన్. ఒకసారి వినండి.
ఆయన పేరు అనుముల Revanth Reddy కాదు, లాగుల తొండల రెడ్డి. ఎందుకంటే ఆయనకు వేరే శాతం అయితే లేవు. నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమైరా బై రైతు బంధు మరి ఫిబ్రవరి తొమ్మిది తారీఖు వచ్చిందంటే ఈ లాగుల తొండలు ఇడిచి పెడతా అంట. ఏమాయ మరి తులం బంగారం ఏమాయంటే నీ కుట్లు వీకి గోటీలు ఆడతా. ఏమాయరా అయ్యా మరి రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఏం సంగతి అంటే నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా. ఎవడన్నా ముఖ్యమంత్రిని చూసినా మాకు ఇస్తా? అన్న ఎన్టీ రామారావు గారిని చూసినాం, అటనక చంద్రబాబుని చూసినాం, అటనక రాజశేఖర రెడ్డి గారు వచ్చిండ్రు, అటనక రోశయ్య గారు వచ్చిండ్రు, అటనక కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు, అటనక kcr అన్న వచ్చిండు, అటనక అటనక గీన్ వచ్చిండు.
విన్నారు కదా Ktr సంబంధించినటువంటి ఏదైతే Revanth Reddy పేరు మార్చినటువంటి వీడియో. అంటే ఇట్లా Ktr రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకటి రెండు కాదు మస్తుగున్నాయి. ఈ విధంగా మాట్లాడిండు. తర్వాత ఇంకేదో చెప్పినట్టున్నాడు. ఇగో మొగాడు ఇదేంది మొనగాడు Revanth Reddy ఆనాడు చంద్రబాబు నాయుడు సంఖలో ఉన్నాడు అని చెప్పి ఇంకో మాట ఏదో చెప్పినట్టుండు. పదకొండు సెకండ్ల వీడియో, ఇది కూడా వినండి.
కరెంటు ఆగిపోయేందుకు కారణమైన నాడు ఈ మొనగాడు ఎక్కడున్నాడు? ఈ Revanth Reddy అనేటోడు ఉన్నాడా? ఆ రోజు ఎక్కడు? దండం పెట్టి ఆగురా, నువ్వు మైక్ పట్టుకుని ఎందుకు కొడుతున్నావు? ఆగు.
విన్నారు కదా Ktr చెప్పినటువంటి మాటలు. అయితే నాకు కూడా ఇట్లా మాట్లాడుతుంటే ఎందుకో ఆ బూతులు వస్తలేవు. ఎందుకు పల్లెటూర్లలో మనం మాట్లాడుకుంటాం, మన ఊర్లో పోయినప్పుడు మనం మాట్లాడుకుంటాం, కానీ ఊరు నుండి బయటకు వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది కదా. హైదరాబాద్లో ఆ బూతులు ఆ కథ మనం మాట్లాడం కదా. ప్రొఫెషన్ ఉంటాం, జనాలకు వాస్తవాలు చెప్తాం, నిజాలు చెప్తాం, Telangana లో జరుగుతున్నటువంటి రాజకీయాల గురించి చెప్తాం. ఈ బూతులు మాట్లాడుతుంటే మనకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. లావులో తొండలు ఇస్తానుడు, లేకపోతే ఏది రకరకాలుగా అవులే అనడు, నీ అవ్వ అనుడు, లేకపోతే ఏ మనిషిరను బడివే బాడ్కావు, ఈ భాష మనకు రాదు. ఇప్పుడు కొత్త రాజకీయాలు ఎవరైనా చేయాలనుకుంటే ఏం భాష నేర్చుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ బూతులు నేర్చుకుంటే సరిపోతుందేమో మరి.
ఈ బూతులే నడుస్తున్నాయి ఇప్పుడు, ట్రెండింగ్ అదే కదా, బూతులే ట్రెండింగ్. బూతులు మాట్లాడితేనే ఎమ్మెల్యే అవుతారేమో మరి, బూతులు మాట్లాడితేనే ఎంపీ అవుతారేమో మరి. ఇటు BRS Congress అంటే అటు Bjp కూడా గట్టినే తయారైంది. ధర్మపురి అరవింద్ గదే బూతులు మాట్లాడుతున్నాడు. ఇక రకరకాల బూతుల పంచాయతీ మొత్తం, ఎక్కడ పో బూతులు బూతులు బూతులు, గివే భాష. దయచేసి పెద్దవాళ్ళు మాత్రమే వీడియో చూడాలి, మళ్ళీ చిన్నపిల్లలు చూస్తే ఇబ్బంది అవుతుంది, అందుకే పెద్దవాళ్ళే చూడండి. ఇక Ktr తొర్రూరులో కూడా మాట్లాడిండు, తొర్రూరులో కూడా Ktr మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వినండి.
ఈపు ఈపు చింతపండు చేసే టైం దగ్గరలోనే ఉన్నది Congress పార్టీలో. నేను ఒకటే మాట చెప్తున్నా, కొంతమంది ఇక్కడ పాలకుర్తిలో ఇక్కడ రాగానే మా నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు, అన్నా కొద్దిగా పోలీసు వాళ్ళు అన్ని చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఎరికే, ఇక్కడ అక్కడనో ఏదో సందుకున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, దో సాల్ రెండేళ్లలో మళ్ళీ వస్తున్నాం, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎక్కువ నగరాలు చేస్తుండో తోక తోక కత్తిరించే బాధ్యత నాది. దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరేమి పీకలేరు, మీరేమి పీకలేరు. మీ నాయకుడు Revanth Reddy గారు ఏం పీకలేడు, వాడు కింద పొట్టుడాడు. వానికి మాత్రం పొట్టోనికి మాత్రం ఒకటే చెప్తున్నా నేను, రేపు మొక్కుకో మొక్కుకో, ఎన్ని దేవుళ్ళు ఉన్నారు అన్ని దేవుళ్ళకు మొక్కుకో. తప్పిదారి మళ్ళా గులాబీ జెండా గెలిచిందా పొట్టోడా నీకుంటదిరా, నీకుంటది. kcr నువ్వు పట్టుకొని లేకపోతే kcr నువ్వు పట్టుకొని ఎటువంటి మాటలు మాట్లాడతావు? ఎవడురా నువ్వు నాకు అది అడుగుతా. kcr Telangana తెచ్చినాడు, ఎక్కడున్నాడు ఈ పొట్టోడు? సంచులు మోసుకుంటా చంద్రబాబు సంచులు మోసుకుంటా లేడు. సమైక్యవాదుల సంచులు మోసిన బ్రోకర్ నా కొడుకు ఇవాళ kcr తింటుండేడు. అందుకే అంటున్నా, ఒక్కసారి లంగ మాటలకు దొంగ మాటలకు మోసపోయి ఈ అవలగాళ్ళకు అవకాశం ఇస్తే, ఆ రోజు చెప్పిండు వాడు ముందే ఏమన్నాడు, వెనకటి రోజులు తెస్తా అన్నాడు. మీరు ఏమో తెస్తారో అనుకున్నారు, వచ్చినాయి వెనకటి రోజులు? మళ్ళా లైన్లలో నిలబడే రోజులు వచ్చినాయా? యూరియా బస్తా కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే రోజులు వచ్చినాయా? కానీ గుర్తు పెట్టుకోండి, kcr ఉన్నప్పుడు ఒక ఆటో అన్నకు ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే పొలం కాడ మంచిగా యూరియా బస్తాలు వేసిపోతున్నాయి, అవునా కాదా? ఇలా ఉన్నదా పరిస్థితి? ఇంకొక మాట నేను అడుగుతా మిమ్మల్ని, kcr ఉన్నప్పుడు ఎట్లా చూసుకున్నాడు? ఒక కన్న తండ్రి పిల్లలు ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకున్నాడు. ఇక్కడ ఎవరైనా బీడీలు చుట్టే అక్క చెల్లెలు ఉన్నారా? ఇక్కడ బీడీలు చుట్టడం ఎవరు లేరా?
సో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఓవరాల్గా ఎందుకు ఇట్లా మాట్లాడుకుంటున్నారు? ఈ బూతులకు గల కారణం ఏంది అంటే, అట్లకెళ్ళి రేవంత్ అన్న అట్లే మాట్లాడుతున్నాడు, రేవంత్ అన్నకు కౌంటర్ ఇచ్చే తరహాలో Ktr కూడా అట్లే మాట్లాడుతున్నాడు. ఊకే మావాడు సుధీర్ ఊకే నాతో పంచాయతీ పెట్టిండు అనుకో, ఇక నేను సైలెన్స్ ఉంటున్నా కూడా ఊకే బూతులు తిట్టిండు అనుకో, నేను ఒకసారి సప్పుడేకుంటా రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు ఇక ఆరోసారి కూడా సప్పుడే కుంటున్నా అంటే ఇంకా ఎక్కువ రెచ్చిపోతాడు, ఇంకా ఎక్కువ మాట్లాడతాడు. అప్పుడు నేను ఆయన ఏ బూతులు అయితే మాట్లాడతాడో అదే బూతులతో నేను కౌంటర్ ఇచ్చింది అనుకో, అరే మనోడు కూడా మాట్లాడతాడు బై గట్టిగా, మనోడు కూడా వచ్చు ఆ భాష, మనం మాట్లాడొద్దని చెప్పి కంట్రోల్లోకి వస్తాడు. ఇప్పుడు Ktr చేసే పని కూడా అదే అనిపిస్తున్నది. Revanth Reddy ని కంట్రోల్ చేయాలంటే Revanth Reddy భాషలోనే Revanth Reddy కౌంటర్ ఇవ్వాలి, లేకపోతే Revanth Reddy వినేటట్లేడు. Ktr ని ఎంత తిట్టినా పడుంటుంది, kcr ని ఎంత తిట్టినా పడుంటుంది అని Revanth Reddy అనుకుంటున్నాడేమో. Revanth Reddy కి కౌంటర్ ఇవ్వాలంటే Revanth Reddy భాషలోనే Revanth Reddy కౌంటర్ ఇవ్వాలని Ktr అనుకొని ఇట్లా రివర్స్గా కౌంటర్ ఇచ్చేటటువంటి, కౌంటర్ అటాక్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఏమో అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక వర్షన్. సరే, ఏది ఏమైనా ఇలాంటి భాష ఏ రాజకీయ నాయకుడు వాడొద్దు, ఏ రాజకీయ నాయకుడు ఇలాంటి భాష మాట్లాడొద్దు. కానీ మన కర్మ, మన Telangana రాజకీయాలు, మన నాయకులు ఇట్లా పాడేరు కాబట్టి మనం ఏం చేయలేం. కానీ దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, పెద్దవాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.